To our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనకైతే రైతులకైతే శుభవార్త అయితే అనుకోవచ్చు. రైతుబంధు రైతుల ఖాతాల్లో, ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈ రోజు సోమవారం నాడైతే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతుబంధు డబ్బులు అయితే పూర్తిగా జమ కావడమే జరుగుతున్నాయి. ఈ రోజు అయితే మనకైతే నిధులు విడుదలయ్యాయి. ఈ రోజు నుంచి సోమవారం లోపు అయితే ఆదివారం మధ్యలో జమ కావు. శనివారం ఆదివారం లోపు అయితే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో పూర్తిగా వారి ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే శుభవార్త జమ అవుతున్నాయని అయితే శుభవార్త అయితే మనకైతే ఇప్పుడే అందింది. ప్రతి ఒక్క రైతులు అయితే మీరైతే అలర్ట్గా ఉండండి. ఎప్పుడు మీకైతే ఫోన్ కాల్ వస్తుందో మీకే తెలియదు. ప్రతి ఒక్కరు అయితే ఫోన్ కాల్ రాగానే అయితే రైతు బంధు పడిందని అయితే ఫోన్ కాల్ అయితే చేస్తారు. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు సోమవారం అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతాయి. అయితే మనకైతే 9 గంటల నుంచి ఉదయం సాయంత్రం 8 గంటల లోపు అయితే ఈ రోజు అయితే మనకైతే 52% వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. అదేవిధంగా మనకైతే సోమవారం నాడు కూడా 48% వరకు అయితే జమ అయ్యి మొత్తం 100% అయితే పూర్తిగా రైతు బంధు వారి ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. మీరైతే ప్రతి ఒక్క రైతు సోదరులు అనుకుంటున్నారు, తెలంగాణ ప్రభుత్వం వచ్చి ఇప్పటికైతే 120 150 రోజులు అయితే అవుతుంది. ఇంతవరకు అయితే మాకైతే రైతు బంధు అయితే 3-4 ఎకరాల వరకు రైతు బంధు వేసింది. ఇంకా పైగా 20 ఎకరాల వరకు అయితే రైతు బంధు ఎప్పుడు వేస్తుందని అయితే నాకైతే కామెంట్లో పెడుతున్నారు. అయితే రైతు బంధుకి అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఇక రైతు బంధు అయితే సోమవారం లోపు అయితే మీకు అయితే పూర్తిగా చేసి రైతు రుణమాఫీ కూడా మీకు అయితే చేయడం జరుగుతుంది అనేది చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. మీకైతే సోమవారం నాడు అయితే మీకైతే రైతు బంధు అయితే మీకు అందిస్తాం. అదేవిధంగా కొత్త శుభవార్త కూడా ఆ రోజు సోమవారం నాడు అయితే మీకు చెప్పడం జరుగుతుంది అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది. అయితే భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు కూడా చేశారు. మీకైతే రైతు బంధు మీద అయితే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. అయితే భట్టి విక్రమార్క గారు అయితే ఏం వ్యాఖ్యాంశాలు చేశారంటే, ఓన్లీ సాగు చేసే భూమికి మేమైతే రైతు బంధు ఇస్తాం, సాగు చేసే భూములకి రైతు బంధు ఇస్తాం, కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలకైతే మేమైతే రైతు బంధు ఇయ్యం. ఇదివరకే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చి 20,000 కోట్ల రూపాయలు అయితే నష్టం చేసింది. అదేవిధంగా మేమైతే అట్లా నష్టం అయితే చేయం. ఆ 20 కోట్లు పెట్టుకుంటే ఏదో ఒక ఉపయోగానికి అయితే పనికి వస్తుంది అని చెప్పారు. అదేవిధంగా మనకైతే రైతులకైతే ఇంకా ఎవరెవరికైతే రైతు బంధు పడిందో ఇప్పటివరకు అయితే 10 ఎకరాల దాకా వాళ్ళు కూడా నాకైతే కామెంట్లు అయితే రైతు బంధు పడిందని అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరుల అకౌంట్లో సోమవారం నాడు అయితే కన్ఫామ్గా అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు జమ అయింది, ఇంకెన్ని ఎకరాలకు రైతు బంధు జమ కావాలో నాకైతే కామెంట్లు అయితే కామెంట్ అయితే పెట్టండి. మీకైతే ప్రతి ఒక్కరికైతే రైతు బంధు అయితే సోమవారం లోపు అయితే 100% వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. మీరైతే రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. అయితే రైతులకైతే కొత్త శుభవార్త ఏందో కూడా మనకైతే సోమవారం అయితే సీఎం రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్క గారు చెప్తానైతే కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. అయితే మన సోమవారం నాడైతే మీకైతే ఫోన్ కాల్ వస్తుంది, రైతు బంధు పడిందని అయితే మీకైతే 10 ఎకరాల వరకు రైతు బంధు పడిందని అయితే ఫోన్ కాల్ వస్తే మీకైతే పైన మెసేజ్ కూడా వస్తుంది. మీరైతే బ్యాంక్కి వెళ్ళి మీ ఖాతాలో చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు అయితే అకౌంట్లో సోమవారం కల్లా అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.